అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ ఆరాఫ్ అరవై ఐదవ ఆయత్ నుంచి డెబ్భై రెండవ ఆయత్ వరకు నౌ తొమ్మిదవ రుకు. ఇంకా ఆద్ జాతి వద్దకు మేము వారి సోదరుడు హూద్ని పంపాము. అతను వారితో, నా జాతి సోదరులారా, అల్లాహ దాస్యం చెయ్యండి, ఆయన తప్ప మీకు మరో దైవం లేడు. అలాంటప్పుడు మీరు చెడు వైఖరికి దూరంగా మెలగరా అని పే అన్నాడు. అతని మాటను కాదంటూ వస్తున్న అతని జాతి ప్రజలు దానికి సమాధానంగా, మేమైతే నిన్ను తెలివి తక్కువ వ్యక్తిగా భావిస్తున్నాము, నీవు అబద్ధం పలుకుతున్నావని మేము అనుకుంటున్నాము అని పలికారు. అప్పుడు అతను ఇలా సంబోధించాడు, నా జాతి సోదరులారా, నేను తెలివి తక్కువతనానికి లోనైలేను, పైగా సర్వలోకాల ప్రభువు పంపిన సందేశహరుణ్ణి. మీకు నా ప్రభువు సందేశాలను అందజేస్తూ ఉన్నాను. నేను మీరు నమ్మదగ్గ శ్రేయోభిలాషిని. మీకు ఆశ్చర్యం కలుగుతోందా? స్వయంగా మీ జాతికి చెందిన ఒక వ్యక్తి ద్వారా మిమ్మల్ని హెచ్చరించేందుకు మీ వద్దకు మీ ప్రభు జ్ఞాపన వచ్చిందని మర్చిపోకండి. నూహ జాతి తర్వాత మీ ప్రభువు మీకు దాని స్థానం కల్పించాడు. మీకు సమృద్ధిగా శరీర దారుఢ్యం ప్రసాదించాడు. కాగా అల్లాహ మహిమల్ని గుర్తుంచుకోండి, మీరు సఫలత పొందడం సాధ్యం కావచ్చు. దీనికి వారు ఇలా బదులిచ్చారు, నీవు మా వద్దకు వచ్చింది మేము కేవలం ఒకే అల్లాహను ఆరాధించాలని, మా తండ్రులు తాతలు ఆరాధిస్తూ వచ్చిన వారిని అందరినీ వదిలిపెట్టాలనేనా? సరే కానివ్వు, నీవు నిజం పలికేవాడివే అయితే నీవు మమ్మల్ని బెదిరిస్తున్న ఆ విపత్తును తీసుకురా. అతను అప్పుడు ఇలా పలికాడు, మీ ప్రభువు అభిశాపం మీపైన దాపురించింది, ఆయన ఆగ్రహము మీపై విరుచుకుపడింది. మీరును మీ తాత ముత్తాతలును పెట్టుకున్న ఆ పేర్ల విషయంలో మీరు నాతో ఘర్షణ పడతారా? వాటి కొరకు అల్లాహ ఎలాంటి ప్రమాణాన్ని అవతరింపజేయలేదే. అయితే సరే, మీరును నిరీక్షించండి, మీతో పాటు నేను నిరీక్షిస్తూ ఉంటాను. పరిణామ ఫలంగా మేము మా అనుగ్రహంతో హూద్ను అతని సహచరుల్ని కాపాడాము. మా ఆయట్లను తిరస్కరించిన జనుల వేరు తెగగొట్టాము. వారు ఎంతసేపటికి విశ్వసించేవారే కారు. యాభై ఒకటవ వివరణ. ఇది అరేబియాకు చెందిన అతి ప్రాచీన జాతి. దాని గాథలు అరబ్బుల్లో సర్వసామాన్యంగా అందరికీ తెలిసినవే. చిన్నపిల్లలకు కూడా దాని గాథలు బాగా తెలుసు. వారి ప్రాభవ వైభవాలు సామెతలుగా చెప్పుకునేవారు. ఆ తరువాత ప్రపంచం ప్రపంచం నుంచి వారి పేరు కూడా మిగలకుండా తుడుచుకుపోవడం కూడా సామెతగానే మారిపోయింది.
ఈ ప్రాచుర్యం కారణంగానే అరబీ భాషలో ప్రతి ప్రాచీన వస్తువుకు ఆది అనడం పరిపాటి అయింది. పురావస్తు నిదర్శనాలు ఆదియాత్ అని అంటారు. యజమాని ఎవరూ మిగలక వినియోగించుకునేవాడు లేని ఖాళీగా పడి ఉండే నేలను ఆదియుల్ అర్జ్ అని అంటారు. ప్రాచీన అరబీ కవితల్లో ఈ జాతి పేరు ప్రస్తావన తరచూ కానవస్తూ ఉంటుంది. అరేబియాలోని వంశావళుల నిపుణులు తమ దేశంలో రూపుమాసిపోయిన జాతుల్లో అన్నింటికన్నా ముందు ఈ జాతినే పేర్కొంటారు. ఒక హదీసు ప్రకారం ఒకసారి ప్రవక్త మహానీయులు సల్లల్లాహు సన్నిధిలో సల్లల్లాహు సల్లం వారి సన్నిధిలో బనీ జుహల్ బిన్ షైబాన్ తెగకు చెందిన ఒక వ్యక్తి వచ్చారు. ఆయన ఆత్ ప్రాంతంలో నివసించేవారు. ఆయన తమ ప్రాంత ప్రజలలో పూర్వకాలం నుండి ప్రసిద్ధమైన జా ఆ జాతి గాథలను దైవ ప్రవక్తకు వినిపించారు. దివ్య ఖురాన్ ప్రకారం ఆ జాతి అసలు నివాస స్థలం ఎహకాఫ్ ప్రాంతం. అది హిజాజ్, యమన్, యమామాల మధ్య అర్రుబా ఉల్ ఖాలికి దక్షిణాన ఉంటుంది. ఇక్కడి నుండే విస్తరించి ఆ ప్రజలు యమన్ పశ్చిమ తీరాలు, ఉమ్మాన్, హజర్ మౌత్ మొదలుకుని ఈరాక్ వరకు తమ ఖ్యాతి పతాకను నాటగలిగారు. చారిత్రకంగా ఆ జాతి నిదర్శనాలు దాదాపు సమసిపోయాయి. దాని కానీ దక్షిణ అరేబియాలో అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని ప్రాచీన శిథిలాలు ఉన్నాయి. అవి ఆ జాతినికి అవి ఆ జాతికి చెందినవిగానే ఓ చెప్పుకుంటారు. హజర్ మౌత్లో ఓ చోట హజరత్ హూద్ అలైహిస్సలాం సమాధి ఉన్నట్టు కూడా ప్రతీతి. పద్దెనిమిది వందల ముప్పై ఏడులో ఒక ఇంగ్లీషు నావికాధిపతికు హిస్న గులాబ్లో ఒక పాత శిలాఫలకం లభించింది. అందులో హజరత్ హూద్ అలైహిస్సలాం ప్రస్తావన ఉంది. ఫలకంపై ఉన్న విషయాన్ని బట్టి అది హూద్ షరియత్ని అనుసరించే జనులు రాసిందని జ్యోతకమవుతోంది. వివరాలకు చూడండి అల్కహాఫ్ సూరా అల్ అహకాఫ్ సూరా పాదసూచిక ఇరవై ఐదు. మూలంలో అలా ఆలా ఆ అన్న పదప్రయోగం జరిగింది. దానికి శుభవరాలు అని, ప్రకృతి మహిమలని, స్తవనీయ సుగుణాలని అర్థం వస్తుంది. ఈ వచనానికి దేవుని వరప్రసాదాలను, ఆయన మహోపకారాలను కూడా గుర్తుంచుకోండి. అలాగే ఈ వరాలను ఆయన మీ నుండి వాపసు తీసుకునే శక్తిమంతుడని కూడా మరువకండి అని అర్థం. ఇక్కడ ఈ విషయాన్ని మళ్ళీ గుర్తుంచుకోవాలి. ఈ జాతి కూడా అల్లాహను తిరస్కరించిన తిరస్కరించిన జాతి లేదా ఆయన్ని ఎరుగని జాతి కాదు. అల్లాహ ఆరాధనను కాదనే జాతి కూడా కాదు. వాస్తవానికి హజరత్ హూద్ బోధనల్లో అది అంగీకరించని ఒకే ఒక విషయం, కేవలం ఏకైక దేవునికే దాస్యం చేస్తూ దానితో పాటు మరెవరి పట్లను దాస్యభావాన్ని నెరవేర్ చేర్చరాదు అన్నది మాత్రమే.
అంటే మీరు ఒకరిని వర్షానికి, మరొకరిని వాయువుకు, ఇంకొకరిని ధన సంపదలకు, వేరొకరిని వ్యాధికి ప్రభువని చెబుతున్నారు. అయితే వీరిలో ఎవ్వరూ వాస్తవంగా దేనికి ప్రభువు కాడు అని భావం. దీని ఉదాహరణలు నేడు కూడా మనకు కానవస్తాయి. ఒక మానవుణ్ణి జనం ఆపద్బాంధవుడు, ముష్కిల్ కుషా అని అంటారు. నిజానికి ఏ ఆపదను పరిష్కరించే శక్తి అతని వద్ద లేదు. ఒకరిని ఐశ్వర్యదాత, గంజబక్ష్ అని పిలుస్తారు. యథార్థానికి అతని వద్ద ఏ నిధులు లేవు దానం చెయ్యడానికి. మరొకరికి దాత అని పేరు పెడతారు. వాస్తవానికి అతని ఆధీనంలోనూ ఏ వస్తువు లేదు దాత అవడానికి. ఇంకొకరిని పేదల పెన్నిధి గరీబున్ నవాజ్గా పేర్కొంటారు. పాపం, నిజంగా ఆ దీనుడు ఏ బీదవానికైనా ఇవ్వగలిగేందుకు ఏ అధికారము కలిగిలేడు. వేరొకరిని మొరలాలకించేవాడు గౌస్ అని అంటారు. వాస్తవం ఏమిటంటే ఎవరి మొరకు అందుకోగల శక్తి అతనికి ఏమాత్రము ఉండదు. అంటే వాస్తవానికి ఇలాంటి పేర్లన్నీ కేవలం పేర్లే. వీటి వెనుక నామధేయుడెవడూ లేడు. వీరి కొరకు పోరాడటం అంటే కేవలం కొన్ని పేర్ల కొరకు పోరాడటమే తప్ప ఏ యథార్థం కొరకు కాదు. అంటే మీరు దేవదేవుడు, పరమప్రభువు, రబ్బె అక్బర్ అని అంటున్న అల్లాహ మీ కాల్పనిక దేవుళ్ల దైవత్వానికి, వారి ప్రభు సత్తాకు సాధికార ధృవీకరణ ఏదీ అందజేయలేదు. ఆయన ఫలానా వారికి నా దైవత్వపు ఈ విభాగాల మార్పిడి చేశాను అని ఎక్కడా ప్రకటించలేదు. ఎవ్వరికీ ఆపద్బాంధవునిగా, ఐశ్వర్యదాతగా నియామక పత్రం ఆయన అందజేయలేదు. మీరే స్వయంగా మీ భ్రమలు, ఊహల ఆధారంగా ఆయన దైవత్వంలోని ఎంత భాగం ఎవరికి ఇవ్వాలని అనుకున్నారో ఇచ్చివేశారు. వేరు తెగ్గొట్టాము, తెలుగులో నిర్మూలించాము అన్న దానికి సమానార్థకం. అంటే సర్వనాశనం చేశాము, ప్రపంచంలో ఊరు పేరు ఏదీ మిగలకుండా చేశాము అని భావం. ఈ విషయం స్వయాన అరబ్బుల చారిత్రక కథనాల ద్వారా కూడా రుజువైంది. నేటి పురావస్తు ఆవిష్కారాలు కూడా దీన్ని ధృవీకరిస్తున్నాయి. వీటి ప్రకారం ప్రథమ ఆద్జాతి పూర్తిగా నశించిపోయింది. వారి స్మారక చిహ్నాలు సైతం సమసిపోయాయి. కాగా అరబ్బు చరిత్రకారులు వారిని నశించిపోయిన జాతులలో పరిగణిస్తారు. పోతే అరేబియా చరిత్రలో అంగీకృత విషయాల్లోని ఒక అంశం ఏమిటంటే, హజరత్ హూద్ను అనుసరించిన ఆద్జాతిలోని ఒక భాగమే భద్రంగా మిగిలింది. ఈ ఆద్జాతి అవశేషాన్ని చరిత్రలో ద్వితీయ ఆద్ అని పేర్కొనడం జరిగింది. పైన పేర్కొన్న హిస్నే గురాబ్ శిలాఫలకం కూడా వారి స్మారక చిహ్నాల్లోనిదే. ఈ ఫలకంలో ఇది దాదాపు క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల నాటిదని భావించడం జరుగుతోంది. పురావస్తు నిపుణులు చదవగలిగిన దానిలోని కొన్ని వాక్యాలు ఇవి.
మేము సుదీర్ఘకాలం వరకు ఈ కోటలో వైభవోపేతంగా గడిపాము. మా జీవితం బీదరికానికి దారిద్ర్యానికి బహుదూరంగా సాగింది. మా కాలువలు నదీ జలాలతో సతతం నిండుతూ ప్రవహించేవి. మా పాలకులు దురాలోచనలకు దూరంగా, దుష్టులు దుర్మార్గుల పట్ల కఠినంగా వ్యవహరించే వారు. వారు హూద్ షరియత్ ప్రకారం మమ్మల్ని పరిపాలించారు. విశిష్టమైన ఉత్తమ నిర్ణయాలు ఒకే గ్రంథంలో పొందుపరచబడేవి. మేము సహ మేము మహత్యాలను, మరణానంతర జీవితాన్ని విశ్వసించేవారము. ఫలకంలోని ఈ రాత నేటికి ఖురాన్ ప్రకటనను ధృవీకరిస్తుంది. అంటే ఆద్ వైభవ ప్రాభవాలకు, దాని సుసంపన్నతకు వారసులైన వారు కేవలం మహాని హూద్ని విశ్వసించిన వారే అన్నమాట.